పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్యైశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నేను ఈ మధ్య వీడియోస్ గ్యాప్ వచ్చిందండి. గ్యాప్ రావటం వల్ల నేను కొంచెం మీకు డిలే చేశాను. ఈరోజు మీకు బ్రహ్మాండమైన ఒక స్వీట్ తయారు చేసి చూపెడుతున్నాను. అది డిజైన్ బాదుషా. దీన్ని చక్కగా చేసుకోండి మీరు. ఏమీ కూడా చాలా కష్టపడక్కర్లేకుండా చాలా సులువుగా చేసుకునేది స్వీట్ ఇది. పిల్లలు గబుక్కుని అడిగినప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదిగో దానికి ఏం కావాలంటే, ఇదిగో ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర మైదా పిండి తీసుకున్నాను. ఇదిగో గ్లాసున్నర పంచదార, యాలక పొడి, ఇదిగో కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా ఉప్పు, ఏ స్వీట్కైనా డీప్ ఫ్రైకి సరిపడా ఇది. ఇదిగో నెయ్యి, నెయ్యి కూడా మనకు కావాలి. ఇవండి మనకు కావాల్సినవి. దీంతో నేను పిండి అది ఎలా కలుపుతాను ఏంటి అనేది మీరు చక్కగా ఫాలో అయ్యి చూడండి. ఏ స్వీట్ అయినా ఏదైనా కాన్సన్ట్రేషన్గా ఒక్కసారి చూస్తే చాలు, మీరు మర్చిపోలేనట్టుగా చక్కగా చెబుతాను. చూసి మీ పిల్లలకి చేసి పెట్టుకుందరు. కానీ రెండు వీడియోలోకి వెళ్దాం. ఇదిగో ఇప్పుడు ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర మైదా పిండి తీసుకున్నా. ఇదే ప్లేస్లో మీరు గోధుమ పిండి తీసుకుంటే తీసుకోండి, కానీ అయితే దీనికి దానికి కొంచెం తేడా ఉంటుంది. స్మూత్నెస్లోనూ వాటిలో తేడా ఉంటుంది. ఊరికే మైదా తినకూడదని అంటున్నారు. ఇదిగో సాల్ట్ కొద్దిగా వేసాను, కొద్దిగా చిటికెడు బేకింగ్ పౌడర్. ఇదిగో ఇంతే, ఇంకంతకన్నా వేయను, చిటికెడే వేస్తున్నాను. వేసి ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే చక్కగా మిక్స్ చేసేసుకుని ఇలాగా ఇప్పుడు ఇది బైండ్ అయ్యే వరకు మనం నెయ్యి ఉపయోగించాలి. ఇదిగో నెయ్యి నేను ఏంటంటే ఇంత ఇంత అని చెప్పటం లేదు మీకు. పిండి దాంట్లోనూ ఇలాగా మోల్డ్ అయిపోయినట్టుగా అయిపోవాలి, ఇలా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇలాగా కరిగినట్టుగా బాగా పిండికి పట్టించాలి. ఇలాగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా ఒకే రకంగా ఏ స్వీట్ చేసుకున్నా ఇదే కదా అని పిల్లలు తినరు. అని చేత మనం రకరకాలుగా చేసి పిల్లలకి చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు సరదా పడతారు చక్కగా చేసేటప్పుడు. ఇది చూసారా, ఇదిగో పిండికి బాగా పట్టేయాలి ఈ నెయ్యి.
ఇలా పట్టి చూసారా, ఇప్పుడు సరిపోయింది మనకి, కరెక్ట్గానే వేసాను నేను. ఇంత అంత అని వేస్తేను మీకు తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుందండి. దీనికి ఒకటే మొండి పద్ధతి. ఇదిగో చూడండి, ఇలా కలిపిన పిండి ఇదిగో అలాగైతే ఇదిగో అలా విడిపోతే మనకు సరిపోయినట్టు అదనమాట. ఇప్పుడు మనం నీళ్లు పోసి కలుపుకుందాం. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని కలుపుతాను. ఎక్కువ ఒకేసారి పోసేయకండి. నేనంటే పెద్దదాన్ని ఆమాలుగా పోస్తాను. నేర్చుకునే వాళ్ళు పిల్లలు ఒకేసారి పోసారనుకోండి, అది పలచన అయిపోతే బాగోదు, మనకు పొరల పొరలుగా రాదు. గట్టిగా ఉంటేనేమో క్రిస్పీగా గట్టిగా వచ్చేస్తాయి. అంచేత సమానంగా పిండి కలిపి మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగోనండి, పిండి ఇలా సాఫ్ట్గా కలిపాను. ఇదిగో చూడండి, చక్కగా ఇలా సాఫ్ట్గా ఉండాలి. దీన్ని 10 నిమిషాలు ఇలా రెస్ట్ ఇచ్చాను అనమాట. రెస్ట్ ఇచ్చి ఈ లోపల మన టైం పాడవకుండా ఇదిగో నూనె పెట్టాను. ఇప్పుడు ఇదిగో గ్లాసున్నర పంచదార పాకానికి కూడా పెట్టేస్తున్నాను. అదిగో పాకం కూడా తీసేద్దాం. ఇదిగో కొద్దిగా సన్న సగన పాకం వస్తుంది. మన టైం ఎప్పుడు పాడు చేసుకోకూడదండి. అందుకని నాకు ప్రతి వీడియోలో కూడా టైం గురించి చెప్తాను. ఇదిగో సన్న సగం పెడతాను. అది ఇప్పుడు నూనె కాగుతూ ఉంటుంది. ఈ పిండి ఎలా చెయ్యాలి, ఏమిటి, ఏ రకంగా చేస్తాను అనేది మీకు మళ్ళీ నేను చూపెడతాను రండి వీడియో. ఇదిగో పిండిని ఇలా చక్కగా కలిపాం కదా, మెత్తగా ఉంది ఇది పిండి. దీన్ని ఒకే సైజు ముద్దలు చేసుకుందాం. అలాగైతే కనుక ఇలాగా మనకి ఏ సైజులో చేసుకోవాలి అనేది ఒక ఐడియా ఉండాలి. అంటే ప్రతిదీ సమానంగా వస్తే బాగుంటుంది. అదిగో అలాగా అది ఇలా చేయటం వల్ల మనకి కరెక్ట్గా వస్తాయన్నమాట. సైజ్ అంతా యూనిఫామ్గా ఉండాలి. ఏది చేసినాను యూనిఫామ్గా ఉంటే మనకు చూడటానికి అందంగా ఉంటాయి. ఇదిగో ఇలాగా నూనె కాగుతుంది. ఈ లోపల చక్కగా నేను మీకు ఇవన్నీ చేసి చూపెడతాను చూడండి ఎలా చేస్తాను అనేది మీకు. ఇది డిజైన్ బాదుషా అండి. ఇది బాదుషా మనం ప్లెయిన్గా చేస్తాం, అది ఓకే అంతవరకు. కానీ మనం ఎప్పుడూ ఓలా చేసుకోకుండా చక్కగా ఇదిగో దీనికి ఎక్కువ పిండి పెట్టక్కర్లా. కానీ ఊరికే అన్న అంటుకుంటుందేమో అన్న ఉద్దేశంలో పెడుతున్నాను, కానీ పిండి అసలు పెట్టవలసిన పనే లేదు. ఇదిగో ఇలా ఒత్తుకుని సమానంగా ఒత్తుకోవాలి అన్నీ కూడా. మనం హెచ్చు తగ్గులు లేకుండా ఉండలన్నీ సమానంగా చేసుకుని చక్కగా ఒత్తుకుంటే బాగుంటాయి.
చూసారా, ఇలా ఒత్తుకుని దీన్ని ఏం చేయాలంటే చాలా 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 సన్నగా, ఎడ్జెస్ కట్ అవ్వకూడదు. ఎడ్జెస్ కట్ అవ్వకుండా చాలా దగ్గరగా కట్ చేయాలి, వీటిని కొయ్యాలి. ఇది మీరు పనస పువ్వులు అనుకుంటారేమో, ఇవి పనస పువ్వు కాదండి. అది దానికి ఇలాగే కోస్తాం కదా అని అనుకుంటారు, కానీ కాదు. నేను ఎలా చేస్తున్నాను, ఎంత దూరం దూరంగా పనస పువ్వులు అయితే మనం దూరం దూరం దూరంగా కత్తిరిస్తాం, వాటిని వేరే రకంగా చూస్తాం. వీటిని అలా కాకుండా వీటిని డిజైన్ బాదుషాలాగా మనం చేసుకుంటున్నాం. ఇది మనం ఏది పెట్టినా ఏది చేసినా వాళ్ళకి చక్కగా అట్రాక్షన్గా ఉండాలండి. ఏ వస్తువు చేసినా కూడా వాళ్ళకి పెట్టేసరికి సరదా పడాలి, చాలా బాగుంది ఇది ఏంటండి అని అడిగేలా ఉండాలి ప్రతిదీ కూడా. అందరూ చేసుకుంటారు అదండి. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఒకవైపు నుంచే, రెండో వైపు నుంచి కుదరదు, ఒకవైపు నుంచే రెండు వైపులా చేస్తే మళ్ళీ ఊడిపోతుంది. అందుచేత ఇలా దగ్గరగా దీన్ని ఇలా చుట్టేయాలి, దగ్గరగా చుట్టేసి ఇదిగో ఇలాగా ఇలాగని ఇదిగో ఇలాగని ఇలా లాగి చక్కగా ఇలా లాగాలి. అలా లాగాలి, లాగి దీన్ని ఇదిగో అదండి ఇది అది అలా తీసుకోవాలి. అలా తీసుకుని అదిగో అలా అలా చేసి అట్టే పెట్టుకోవాలి. అదిగో అలా చెయ్యాలన్నమాట. నేను మళ్ళీ ఇంకొకటి మీకు చేసి మళ్ళీ మీకు చూపెడతాను. ఈ లోపల నూనె కూడా కాగుతుంది. మళ్ళీ ఒక్కసారి నేను ఎలా ఒత్తాను ఏంటి అనేది మీరు చూద్దరు కానీ ఒక్కసారి చూడండి. మళ్ళీ రెండు లాస్ట్లో మళ్ళీ రెండు మీకు చేసి చూపెడతా. ఇప్పుడు ఎలాగంటే దీంట్లో సులువు కూడా ఉందండి. ఎందుకంటే నేను ఒక సులువు చెబుతాను. మనం ఇలా పొడవుగా ఒత్తి ఇలా కట్ చేసుకుంటే తొందరగా రాదు. రాకపోవటం వల్ల మనకి టైం లేట్ అవుతుంది, ఆ టైం పాడవుతుంది. అందుకని ఇదిగో ఇలా పలచగా ఒత్తుకుని బాగా పలచగా ఉండాలి, చాలా పలచగా ఉండాలి. అదిగో అలా ఉండి ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా కోద్దాం. ఇలా అయితే తొందరగా రోల్ అవుతుంది మనకి. అదిగో ఇది అంత సన్నం ఉండాలి. కట్ అయినా కంగారు పడకండి, మనం అంటించేయచ్చు.
ఎంత సన్నగా ఉంటే అంత బాగా డిజైన్ వస్తుందన్నమాట. ఇదిగో ఇది డిజైన్ బాదుషా అండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. పైన బాగా క్రిస్పీగా వస్తాయి మీకు, చక్కగా గళ్ళు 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 కింద పొంగి బాగా వస్తాయి అన్నమాట. ఇది కట్ అయిపోయినా కానీ కంగారు పడకండి, నాకు ఇక్కడ మూకుడు దగ్గరగా ఉందని కొంచెం హడావుడి పడటం వల్ల కట్ అయిపోయింది. అది ఇక్కడ ఏం పర్వాలేదు. అలాగా ఇప్పుడు ఏం చేస్తామంటే ఇదిగో ఇలాగా చాలా సులువుగా ఉంటుంది ఇలా పెట్టడానికి. ఇదిగో సరే, ఇందాక కొంచెం కష్టమైంది చుట్టటం, అడ్డంగా వచ్చింది, అందుకని ఇప్పుడు ఇలా పెట్టాను అనమాట. అదిగో చూడండి ఎలా వచ్చిందో. సరే, ఇప్పుడు ఇలా పెట్టుకుని జాగ్రత్తగాను అదిగో ఇలా లాగితే అలా లాగి దీన్ని ఇలా నొక్కి ఇదిగో ఇలా పెడితే మనకు పొరలు పొరలు పొరల కింద చక్కగా డిజైన్ కింద వస్తుందన్నమాట బాదుషా. అది సరే, అది అలా పెట్టుకోవాలి. అది అలా మళ్ళీ అన్నీ నేను అలా చేసి మీకు చూపెడతాను. ఇదిగోనండి నూనె సన్నగా కాగాలి, అసలు వేడి ఎక్కకూడదు అనమాట, అంత సన్నగా కాగాలి. ఇదిగో పాకం వస్తుంది మనకి, ఇంకా కొంచెం రావాలి, అందుకనే నేను చూపెడుతున్నాను చూడండి. చాలా కొద్దిగా తీగ పాకం అనమాట. అదిగో వచ్చింది, సరిపోతుంది. అదిగో అలా పడి తీగలా వచ్చింది చూసారా. ఇదిగో నేను చేతితో చూపెడతాను మీకు అర్థమయ్యేలాగా. అదిగో అలా లైట్గా తీగి ఒక తీగి అంచేత పాకం వచ్చింది. ఇప్పుడు మీకు ఇదిగో నూనె కాగింది. ఇవన్నీ చూసారా ఎలా తయారు చేశాను. ఇదిగో అసలు నూనె అనేది కాకూడదు, వేడి పెట్టినా కూడా మనకు కాలకూడదు అనమాట. కాలకుండా ఉండేలాగా అంతలా ఉండాలి. వాటంతట అవే తేలుతాయి ఇవి. ఇదిగో చక్కగాను పొరలు పొరలుగా వస్తాయి మనకి, బాదుషా టైపులో వస్తాయి, డిజైన్లతో వస్తాయి మనకి. అందుకే నేను డిజైన్ బాదుషా అన్నాను దీని పేరు. అదిగో చూసారా, నెమ్మదిగా వాటంతట అవే తేలుతాయి, మనం ఏమి తీయక్కర్లేదు వీటిల్ని. ఒక బ్యాచ్ కింద వేసాను నేను, ఇంకా పిండి ఉంది, మళ్ళీ తయారు చేసేటప్పుడు ఇంకొకసారి దాన్ని ఎలా చేయాలో చెప్తాను మీకు. ఇదిగో అది అలా తేలుతాయి అన్నమాట. నెమ్మదిగా వదిలేసి ఇదే పాకం కూడా వచ్చింది కాబట్టి దీంట్లోనూ కొద్దిగా యాలక పొడి వేస్తాను. చల్లారుతుంది అప్పుడు, ఇవి వేగే లోపల ఈ పాకం చల్లారుతుంది మనకి. అదిగో చాలా, అంతకన్నా అక్కర్లేదు. ఈసారి అవి సన్న సెగని వాటి అంతట అవే తేలుతాయి అన్నమాట. పొరల పొరలుగా విడుస్తాయి, మనం ఏమి ముట్టుకోక్కర్లేదు వాటిల్ని. అలా చూస్తూ ఉండండి. మళ్ళీ నేను మీకు ఎలా తేలాయో ఎలా వేగాయో మళ్ళీ నేను మీకు చూపెడతా.
ఇది ఇప్పుడు అవన్నీ అది అలా తేలయ్యి మనకి. ఇప్పుడు మనం తిరగేసుకోవాలి వీటిని. ఇదిగో అలాగా అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తిరగేయాలి వీటిని. అది చూసారా ఎలా వచ్చాయో రింగు రింగు రింగులాగా. అదిగో ఇంత అది అలా డిజైన్ కింద వస్తుందన్నమాట. అది చూసారా డిజైన్ కింద ఎలా వచ్చిందో. ఇవన్నీ ఇంకా పొరలు బాగా పెడతాయి, గోల్డ్ కలర్లో వస్తాయి ఇవన్నీ. ఇప్పుడు మనం ఏం చెయ్యాలంటే ఇదిగో మళ్ళీ మీకు ఎలా చెయ్యాలో ఏంటో నేను మళ్ళీ మీకు చూపెడతాను. ఇది గోల్డ్ కలర్ వస్తాయి నెమ్మదిగాను. ఈ లోపల ఇదిగో నేను మీకు ఇంకొకటి ఎలా చెయ్యాలో నేను ఒకటి మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, గోల్డ్ కలర్ వచ్చే లోపల. కానీ అయితే దీంట్లో టిప్ ఏమిటంటే ఎంత చాలా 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 సన్నటి సెగ ఉండాలి. ఎందుకంటే పొరలు పొరలు పొరలుగా విడవాలంటే ఇదిగో బాగా సన్న సెగ పెట్టుకోవాలి. అదిగో చూసారా, అలా విడవాలంటే బాగా సన్నగా లోపల నుంచి మనకి రావాలి. ఇదిగో చూడండి, ఎడ్జి కట్ అవ్వకుండా చాలా సన్నం. అలాగా కొంచెం శ్రమ అని అనుకోకపోతే కనుక మనకు ఒక కొత్త వెరైటీ తయారైపోయినట్టే. పిల్లలు ఎప్పుడు బాదుషా మడత కాజా కాకుండా ఇది మనకి పొరల పొరలుగా చాలా బాగా వస్తుంది. ఇదిగో ఇలా సన్నగా కోసేసుకోవటం, బాగా ఎంత సన్నగా అయితే అంత సన్నగా కోసుకోవాలి చాకుతోటి. ఎడ్జి తెక్కకుండా ఉంటే మీకు చుట్టుకోవటం సులువు అవుతుంది. ఇదిగో ఇప్పుడు ఇవి కలర్ వచ్చాయి. ఇదిగో చూసారా కలర్ వచ్చాయి ఇవి. ఈ కలర్ వచ్చిన వాటిని జాగ్రత్తగా మనం జాగ్రత్తగా వీటిల్ని అదిగో చూసారా ఎలా విడాయో కలరు పొరల పొరల కింద. ఇప్పుడు వీటిని పాకంలో వేసేసుకుందాం. బాగా సన్నగా ఉండాలి. ఇదిగో ఎంత బాగా డిజైన్ వచ్చిందో చూడండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ వేడెక్కిపోయింది కాబట్టి దీన్ని కట్టేస్తాను. కట్టేసి మీకు చూపెడతాను. ఇందులో పెట్టుకుని ఇది పీలుస్తాయి లోపల. నేను ఇది మీకు ఎలా చుట్టాలో చూపెడతాను. ఇదిగో మీకు ఒకవేళ ఎడ్జ్ ఏదైనాను అంటుకోకుండాను అలా విడిపోయినట్టు అలా ఉంటే కనుక ఓ తడి చెయ్య చుక్క చేసుకుని అలాగా అలాగా అదిగో చూసారు, అదిగో అలా లాగి చక్కగా ఇలా చుట్టుకుని జాగ్రత్తగా లైట్ లైట్గా చుట్టి ఇదిగో ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం లైట్గా తడి చేయి చేయండి. తడి చేయి చేసి అంటుకోకపోతే కనుక ఇదిగో అది అలా పెడితే అది అలాగా అంటుకుందనమాట. దీన్ని ఇలాగే అన్నీ కూడా ఇలా తయారు చేసి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అన్నీ వేయించి నేను పాకంలో, ఇదిగో చూసారా పాకంలో ఎలా ఉన్నాయి, ఇదిగో పాకంలో చూపెడతాను చూడండి. ఇదిగో పాకంలో చక్కగా పీలుస్తాయి ఇవి. ఒక 5 నిమిషాలు ఉంచేసి మనం దీన్ని తీసేసుకోవటమే. ఎంతోసేపు కూడా ఉంచుకోక్కర్లే దీంట్లో. ఇలా పాకంలో ఉంచి ఎంత బాగున్నాయో చూడండి. అది ఎంత మంచి స్వీట్ అంటే అంత మంచి స్వీట్, చాలా బాగుంటాయి. మీరు ఇలా చేసుకుని పిల్లలకి పెట్టుకొని చక్కగా చేసుకోండి. ప్రతీది మనం నేర్చుకుంటే ఎప్పుడో అప్పుడు చేసుకోవచ్చు ఇది. అది ఈసారి మళ్ళీ నేను అవి వేస్తాను. నూనె చాలా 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 చల్లగా ఉండాలి, అందుకే నేను కట్టేసాను. ఇదిగో కట్టేసే ఉంచాను. కట్టేసి ఇదిగో ఇప్పుడు ఈ 4 వేస్తాను చూడండి. వాటంతట అవే పైకి లేస్తాయి. అది అంత సన్నగా అసలు ఏమీ వేయకూడదు. అలాగా ఇప్పుడు మళ్ళీ అన్నీ తీసి నేను అన్నీ పాకంలో వేసి మళ్ళీ లాస్ట్లో మీకు అన్నీ నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరికీ మంచి వెరైటీగా చక్కగా తీయ తీయగా డిజైన్ బాదుషా. మనం బాదుషాలు అందరం చేసుకుంటాం, అదే పిండి అదే లోకంలో ఇదే రకంగా మీరు చేసుకుంటే చాలా డిజైన్ వచ్చి అందంగా పిల్లలు అట్రాక్షన్గా తింటారండి. ఏదైనా కొంచెం వెరైటీ చూపిస్తూ ఉంటే పిల్లలకు కూడా చాలా సరదా పడుతూ ఉంటారు. మీరందరూ కూడా ఈ రెసిపీ తప్పకుండా చేసుకోండి. ఇదిగో నేను చూపెడతాను చూడండి ఎంత బాగా జ్యూసీగా వచ్చాయో. అదిగో చూసారా, అదిగో చూసారా ఎలా వస్తుందో దీని నిండా పాకం. అదిగో చూడండి పొరల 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 కింద ఎలా వచ్చిందో, అంత బాగా వస్తాయండి. ఇవి తింటుంటే లోపలికి నోట్లోకి చక్కగా పాకం వచ్చి ఎంతో హ్యాపీగా ఉంటుంది. మీరందరూ తింటేనే మీకు అర్థమవుతుంది. అంచేత నేను చెప్పిన కొలతలతో, పక్కా కొలతలతో మీరు అందరూ కూడా ఈ డిజైన్ బాదుషా తయారు చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.